కర్నూలు జిల్లాలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బంది పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఈ నెల నుంచి నూతన మద్యం పాలసీ అమల్లోకి రావడంతో జిల్లాలో ఉన్న ఉద్యోగులు ఉపాధి కోల్పోనున్నారు. గత ప్రభుత్వం ఉద్యోగ భద్రత కల్పించకపోవడం వల్లనే ఈ రోజు సిబ్బంది వీధిన పడాల్సిన పరిస్థితి వచ్చిందని వాపోతున్న ఉద్యోగుల వ్యధపైన Aadhan టీవీ ప్రత్యేక కథనం. రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ అమల్లోకి వచ్చింది. నూతన మద్యం పాలసీ వల్ల ప్రభుత్వ దుకాణాలన్నీ మూసివేస్తున్నారు. దీంతో ఈ ఉద్యోగుల పరిస్థితి ఏంటి అన్నది ఇప్పుడు గందరగోళంగా మారింది. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వానికి మద్యం దుకాణాల ద్వారా ఆదాయాన్ని చేకూర్చిన ఉద్యోగులు నేడు రోడ్డున పడాల్సిన దుస్థితి నెలకొంది. గడిచిన 5 ఏళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వం వీరికి ఉద్యోగ భద్రత కల్పించలేదు. దీంతో ఇప్పుడు వీరంతా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి నెలకొంది. దీంతో తమ భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారయ్యిందని ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు.
2019లో 1 అక్టోబర్ 1 తారీఖు ప్రైవేట్ వైన్ షాపులని గవర్నమెంట్ స్వాధీనం చేసుకునింది. అదే 5 ఏళ్ల పాటు దీంట్లో చేశాము. కానీ ఇప్పుడు అదే ప్రభుత్వం మారినక్కడ అదే గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు TDP ప్రభుత్వంలో రేపు నెల 1వ తారీఖు వాళ్ళు ప్రైవేట్ వైన్ షాప్గా మార్చాలనుకుంటున్నారు. 5 సంవత్సరాలు చేశాము. దీంట్లో దాదాపుగా 15,000 కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంది. దయచేసి మాకు వేరే ఉపాధి కల్పించమనిగా ఈ గవర్నమెంట్ని వేడుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మందికి పైగా సిబ్బంది ఉంటే వారికి వచ్చే వేతనాల్లో కోతలు విధించడం, ఆ డబ్బునంతా వాసుదేవరెడ్డి ఖాతాలో వేసుకోవడం వంటివి చేశారని ఆరోపిస్తున్నారు ఉద్యోగులు. ఇప్పటి వరకు ఏడాదికి ఈయన ఒక్కో సిబ్బంది నుంచి 1,00,000 చొప్పున అనధికారంగా వసూలు చేసినట్టు వీరు ఆరోపిస్తున్నారు. ప్రత్యేకించి జగన్ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బందికి ఏపీ కార్పొరేషన్లో కలుపుతామని హామీ ఇచ్చి, కానీ ఆ హామీ నెరవేర్చకుండా వాసుదేవరెడ్డి అడ్డుకున్నట్లు వీరు చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో అధికారులు బాగానే దండుకున్నారని, నిస్వార్థంగా నిజాయితీతో పనిచేసిన తాము పర్మనెంట్ చేస్తామని నమ్మబలికి నట్టింట ముంచారని ఉద్యోగులు చెప్తున్నారు. తమకు ఈ ప్రభుత్వం న్యాయం చేయాలి అని, తమకు వేరే ఉద్యోగాల బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
గవర్నమెంట్ మేము అడుగుతున్నామండి. మేము చాలాసార్లు మినిస్టర్ గారిని, లోకేష్ గారిని అందరినీ కలిసి అడిగింది ఒకటే అండి, మీరు ప్రైవేట్ పాలసీ ఇచ్చినప్పటికీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. మాకు మాత్రం వేరొక చోట ఎక్కడైనా గవర్నమెంట్ అవుట్సోర్సింగ్ బేసిస్లో జాబులు ఇప్పిస్తే మేమందరం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. లేదంటే 15,000 మంది కుటుంబాలు, వారి పిల్లలు రోడ్డున పడతామండి. మేము 5 సంవత్సరాలుగా దీంట్లో పనిచేసాం సార్. కరోనా సమయంలో కూడా ఎటువంటి ప్రొడక్షన్ ఇవ్వకపోయినప్పటికీ కూడా మేము పనిచేసాం సార్. అట్లాంటప్పుడు కూడా మేము భయపడలేదు. కానీ ఇప్పుడు ఈ జాబులు పోతే మేము ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతున్నామండి. మీరు ఆదుకుంటారని కోరుకుంటూ ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, మా ఎక్సైజ్ మినిస్టర్ గారిని మళ్ళీ ఒకసారి విన్నవించుకుంటున్నాం సార్.